వార్తా కథనాలపై విశ్లేషణ కార్యక్రమం Morning news కు స్వాగతం. నేను మీ journalist satya. ముందుగా రాజకీయ పరిణామాలను కనుక పరిశీలించినట్లయితే ఎన్నికల పర్వం ముగిసింది, లెక్కింపు కూడా పూర్తయింది, ఎన్నికల కోడ్ కూడా ముగిసిన నేపథ్యంలో మరి తెలంగాణలో నిరసనల నిరసనల పర్వం ప్రారంభమైంది. ఇటు గురుకుల అభ్యర్థులు అయితేంది, అదేవిధంగా ఏఈ అభ్యర్థులు అయితేంది, అదేవిధంగా స్టాఫ్ నర్సులు అందరూ కూడా ఒకరు జీతాల కోసం, ఒకరు అపాయింట్మెంట్ల కోసం మరి ముఖ్యమంత్రి ఇంటి ముందు నిరసనలకు దిగిన పరిస్థితిని మనం గమనించవచ్చు. మరోవైపు ప్రభుత్వం ఏర్పడ్డ ఆరు నెలల్లోనే రెండు భారీ స్కామ్లు బయటపడ్డాయి. ఒకటి లిక్కర్ స్కామ్, మరొకటి బియ్యం స్కామ్. దానికి సంబంధించిన రెండు టెండర్లను కూడా ఆరోపణలు వెలువడ్డ నేపథ్యంలో రెండు టెండర్లను కూడా రద్దు చేయడం ఆ ఆరోపణలకు బలం చేకూరుస్తున్నట్టుగా కూడా మనం భావించవచ్చు. ఇకపోతే ఏదైతే మరి ఇక్కడ తెలంగాణకు సంబంధించి మరి ఇప్పటి వరకు రూపాయి ఖర్చు చేయమని చెప్పి చెప్పిన రేవంత్ సర్కార్, ఏదైతే మరి పైసలను పొదుపుగా వాడతామని చెప్పిన రేవంత్ సర్కార్ మంత్రులందరికీ కూడా ఇరవై రెండు కొత్త ల్యాండ్ క్రూజర్లను తీసుకురావడం మరి ఇక్కడ చర్చనీయాంశంగా మారింది. నెటిజన్లు విపరీతంగా విమర్శలు చేస్తూ ఉన్నారు. మరి గత ప్రభుత్వానికి సంబంధించి కొనుగోలు చేసినయే వాటిని ఇప్పుడు మంత్రులకు వినియోగిస్తున్నామని అంటే మరి ఏదైతే రేవంత్ రెడ్డి అధికారంలోకి రాగానే మరి బుల్లెట్ ప్రూఫ్ల కోసం అనవసర ఖర్చు చేస్తా అని చేస్తానని చెప్పి ఆరోపణలు చేసిన నేపథ్యంలో మరి వాటిని ఎందుకు బుల్లెట్ ప్రూఫ్గా తయారు చేయకుండా ఆ ఖర్చును ఎందుకు ఆపలేదని చెప్పి కూడా విపరీతంగా నెటిజన్లు ట్రోల్ చేస్తున్న వైనాన్ని మనం ఇక్కడ గమనించవచ్చు. ఇకపోతే ఏదైతే ప్రభుత్వానికి నిరసనల సెగ తగులుతూ ఉన్నదో వాటి నుంచి ప్రజలను డైవర్ట్ చేయడానికి, అదేవిధంగా ఏవైతే స్కాములు బయటపడుతూ ఉన్నాయో వాటి నుంచి డైవర్షన్ చేసే కార్యక్రమంలో భాగంగా ఇటు ఏదైతే కాళేశ్వరంపై విచారణ కమిషన్కు సంబంధించి కానీ, అదేవిధంగా యాదాద్రికి సంబంధించిన మరి విచారణ కమిషన్కు సంబంధించి కానీ నిన్న రోజున మరి ఇక్కడ ఏదైతే kcr కు యాదాద్రి మీద అదేవిధంగా ఛత్తీస్గఢ్ కరెంటు మీద విచారణ చేస్తున్న జస్టిస్ కమిషన్ నోటీసులు జారీ చేసిందని చెప్పి ఆ తాబేదార్ పత్రికలు పతాక శీర్షికల్లో ప్రకటించి డైవర్షన్ పాలిటిక్స్కు పాల్పడుతున్న పరిస్థితి. మరోవైపు చంద్రఘోష్ కమిషన్ ఏదైతే ఉన్నదో అవి మరి అవకతవకలకు పాల్పడితే క్రిమినల్ చర్యలకు పాల్ప వెనకాడబోమని చెప్పి చెప్తున్న పరిస్థితి. మరోవైపు ఏదైతే ఇంజనీర్లు మరి వాంగ్మూలాలు వచ్చారో దాన్ని అంతటిని కూడా అఫిడవిట్ రూపంలో ఇవ్వాలని కూడా ఆదేశించిన పరిస్థితికి సంబంధించి వాటిని పతాక శీర్షికలుగా ప్రచురించి ఇక్కడ ఉన్న సమస్యలను మరి డైవర్షన్ చేసే ప్రయత్నంలో భాగంగా తన తాబేదార్ పత్రికలతోటి మళ్ళీ పిఆర్ స్టంట్లు చేస్తున్న వైనాన్ని కూడా మనం ఇక్కడ గమనించవచ్చు. వార్తా కథనాలను కనుక